Audio Jungle.
రాష్ట్రంలో పార్టీలకు అధికారాలు మారినా మహిళలపై దాడులు మాత్రం ఆగడం లేదు. ఈ రీసెంట్గా ముచ్చుమర్రి అనే గ్రామంలో ముగ్గురు చిన్నారులు కూడా ఆ అమ్మాయిపై అఘాయిత్యం చేశారని చెప్పి పోలీసులు కూడా వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే ఏ ప్రభుత్వాలు మారినా కూడా మహిళలపై దాడులు మాత్రం ఆగడం లేదు. ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు నంద్యాల జిల్లా మహిళా అధ్యక్షురాలు, మహిళా సంఘం నాయకురాలు మనతో పాటు శమీం బేగం గారు ఉన్నారు. ఇప్పుడు ఆమెతో మనం మాట్లాడదాం. అక్క చెప్పండి, ప్రభుత్వాలు మారినా కూడా మహిళలపై దాడులు మాత్రం ఆగడం లేదు, మీరు దీన్ని ఏ విధంగా పరిగణిస్తారు?
మహిళల చిన్న అమ్మాయి, చిన్నారి వాసంతి అమ్మాయి ముచ్చుమర్రి గ్రామంలో ఈ రోజుటికి జరిగి తొమ్మిది పది రోజులు కావస్తుంది. అయినా ఆ మృతదేహాన్ని బయటికి తీసుకురాకుండానే ఉన్నారు. ఇన్ని టెక్నాలజీలు మారినా, ఇంత వ్యవస్థ, రాజకీయాలు ఎన్ని మారినా, ఎన్ని చట్టాలు వచ్చినా అమ్మాయిలకి రక్షణ లేకుండానే అయిపోయింది. ఈ పాప చిన్న పిల్ల, చిన్న పిల్ల మీద ముగ్గురు అఘాయిత్యం చేసి ఆ అమ్మాయికి తీసుకుపోయి ఏ ఎక్కడ ఏం చేసినారో అదృశ్యం చేసినారు. ఇంతవరకు బయటికే తీసుకురాలేదు.
ఇప్పుడు మైనర్ బాలికపై కూడా, అంటే ఆ అమ్మాయికి ఎంత వయసు అనేది కూడా మనకు తెలుసు.
తెలుసు.
అయితే ఇక్కడ ఉన్నటువంటి తీసుకొని వెళ్ళిన వ్యక్తులు చిన్న పిల్లలు కూడా, వాళ్ళు కూడా చిన్న పిల్లలే. అంటే వీరికి వయసు వ్యత్యాసం పైన వీళ్ళు గ్యాంగ్ రేప్ చేసే అవకాశం ఏమైనా ఉందని మీరు అనుకుంటున్నారా?
ఉంటుంది. మినిమం ఆ అమ్మ అబ్బాయి టెన్త్ క్లాసు. ఇప్పుడు ఆ పాపకి అఘాయిత్యం చేసిన పిల్లోడు ఆ టెన్త్ క్లాసు, చిన్న పిల్ల, కొంచెం కొంచెం వీళ్ళతో
అంటే వీరితో పాటు ఇంకా చిన్న ఇంకా చిన్న వాళ్ళు కూడా, చిన్న వయసుకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు.
చిన్న వయసు
ఆరో తరగతి ఏడో తరగతి చదివే పిల్లలు కూడా ఉన్నారు. మరి వీళ్ళు చేసే అవకాశం ఉందా, లేకంటే వీరి వీరి వెనక ఇంకా ఎవరైనా ఉన్నారా అనే దానిపైన మీరు ఏమ ఏమనుకుంటుంటారు?
ఎవరన్నా ఉంటారు అని మళ్ళీ ఖచ్చితంగా ఉంటారనే నేను అనుకుంటున్నాను. చిన్న పిల్లలు, ఆవుతుకు ఇద్దరు పిల్లలు చిన్న పిల్లలు, ఒక పిల్ల అబ్బాయి టెన్త్ క్లాస్ పిల్లలు. ఆ అబ్బాయికి కొంచెం అంత ఇంత లేకున్నా ఇప్పుడు సెల్లు టెక్నాలజీలు, ఆ సెల్లు చూడడం వల్ల, మత్తు పదార్థాలకి బానిస కావడం వల్ల ఇట్లాంటివన్నీ చూస్తున్నారు కాబట్టి చేసే ఆ పిల్లోడన్నా ఒక పిల్లోడన్నా చేసే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు మీరు సెల్లులు అంటే గుర్తుకొస్తుంది, గత ప్రభుత్వంలో ట్యాబ్స్ అనే దానిపైన, అంటే వీటి వీటి వెనకాల, అంటే ఏదైనా నెట్ ఇంటర్నెట్ ఉన్నా కూడా ఈ ట్యాబ్స్ వెనకాల నెట్ వచ్చే అవకాశం ఉంటే అక్కడ బూతు బొమ్మలు కానీ లేకుంటే వచ్చే వచ్చేటివి, అంటే ఈ ఇవి ఏమన్నా అవకాశం కల్పించి ఉండొచ్చు అంటారా?
వేసుకోవచ్చు కదా, కల్పించండి కల్పించి ఉండొచ్చు. ఎందుకంటే అది ఆ వాళ్ళ స్కూల్లో అది లేకోకుండా మళ్ళీ మనం మెమోరీనో ఏదో వేసుకొని కానీ పిల్లలు చూస్తారు కదా, అవి దానివల్ల కూడా కావచ్చు అని నేను అనుకుంటున్నా.
సరే, ఇదంతా పక్కన పెడితే కూడా మైనర్ బాలికపై ఈ విధంగా చేయడం పిల్లలు ఖచ్చితంగా చేశారు అని అనడానికి చాలా మంది కొంత అంటే మధ్యలో కూడా బయట జనాలు అనుకుంటుంటారు. ఎందుకంటే ఇంత చిన్న వయసులో ఈ పిల్లలు అమ్మాయిపై అఘాయిత్యం చేసి ఉండరు అనేది కొంతమంది, అఘాయిత్యం చేసి ఉంటారు అనేది మరి కొంతమంది. అయితే ఇప్పటి వరకు శవం కూడా ఎనిమిది రోజులు గడుస్తున్నా కూడా శవం ఇంతవరకు కూడా దొరకలేదు. దీనిపైన మీరు పోలీస్ వ్యవస్థను తప్పు పట్టడానికి ఏ విధంగా చూస్తాము, లేదంటే పోలీస్ వ్యవస్థ మేము చెప్తాము అని చెప్పేసి అంటున్నారు. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఎంపీగా శబరిరెడ్డి గారు ఉన్నారు అక్కడే, ఎమ్మెల్యే నందికొట్కూరు ఎమ్మెల్యే ఎస్సీనే. ఇప్పుడు హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ఎస్సీనే. వంగలపూడి అనితను మేము మహిళలకి రక్షణ కల్పిస్తాము, మహిళలకి అమ్మాయి చిన్న చిన్న అమ్మాయి మహిళలకు రక్షణ కల్పిస్తామన్నోళ్ళు ఏది జరుగుతున్నాయి, జరుగుతూనే ఉన్నాయి. వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జరుగుతూనే ఉన్నాయి. చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు మహిళలకి రక్షణ ఏడుంది? చిన్న పిల్లలకి రక్షణ లేదు, మహిళలకి రక్షణ లేదు.
ప్రభుత్వాలు మారినా కూడా
అఘాయిత్యాలు జరుగుతా జరుగుతూనే ఉన్నాయి. మళ్ళీ వాళ్ళు స్పందించింది ఏది? ఇంతవరకు స్పందన లేదు. వాళ్ళు డిప్యూటీ సీఎం గాని, మళ్ళీ వచ్చేసి ముఖ్యమంత్రి గారు కానీ, ఈయన లోకేష్ గాని, ఆయన పవన్ కళ్యాణ్ గాని ఇంతవరకు ఆ అమ్మాయికి ఏమి అనే ఇంతవరకు ఈ ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. అసలు వీళ్ళు గిన అనుకున్నారంటే ఖచ్చితంగా ఆ అమ్మాయికి వెలికి తీయాల బయటికి.
అంటే ఇది
వాళ్ళు చంపినారా లేకుంటే పూడ్చినారా ఏం చేసినారా అనేది ఒక దృశ్యం సినిమాలో మాదిరిగా ఇది హిస్టరీగా తయారైపోయింది.
అంటే ఖచ్చితంగా ఈ మధ్య కాలంలో కూడా మనం మళ్ళీ ఒకసారి విన్నాం మనము. ఎందుకంటే ఒక ఇప్పుడు ఎవరైతే నిందితులు ఉన్నారో ఆ బాలిక పైన దాడి చేసి అఘాయిత్యం చేసినటువంటి వ్యక్తుల్లో ఎవరైతే నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారో వాళ్ళలో ఒక తండ్రి, అంటే మీకు శవాన్ని కూడా మేము చూపించారు, మీరు ఏ విధంగా వెతుకులాడినా కూడా శవాన్ని కూడా తీసుకోలేరు అని చెప్పడం జరిగిందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో కానీ అక్కడ ఉన్నటువంటి ఏరియాలో కానీ చెప్పడం జరుగుతుంది బహిరంగంగానే. మరి దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు? అంటే పిల్లలు కూడా పిల్లలు కాకుండా వీళ్ళు కూడా ఉండే అవకాశం ఉందంటారా?
వీళ్ళు కానీ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ మాట అంటున్నారు. వాళ్ళు లేకుంటే వాళ్ళు ఎందుకంటారు ఆ మాట? వీళ్ళు ఖచ్చితంగా ఉన్నారు, వాళ్ళ హ్యాండ్ గాని ఉంటది కాబట్టి వాళ్ళే ఏమన్నా అమ్మాయిని అదృశ్యం చేసినారేమో, ఏం చేసినారో వాళ్ళు వాళ్ళు గన ఖచ్చితంగా వాళ్ళు గిన ఇన్వాల్వ్ అయినారు కాబట్టి వాళ్ళు ఆ మాట అంటున్నారు. ఖచ్చితంగా ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాల.
ఇప్పుడు పోలీస్ బలగాలు కానీ తర్వాత జా అంటే జాగిలాలు కానీ జాగిలాలు కానీ అక్కడ వెళ్ళి చూడడం జరిగింది. మరి భారతదేశంలో ఇంత టెక్నాలజీ పెరిగినా కూడా మరి ఇంత లేటుగా ఇంకా ఎనిమిది తొమ్మిది రోజులు గడుస్తున్నా కూడా ఛేదించకపోవడం మరి ఎవరి యొక్క బలహీనత అంటారు?
ప్రభుత్వందే ప్రభుత్వందే.
అదే ఏ విధంగా?
ఇప్పుడు ఏ విధంగా అంటే వీళ్ళు రాజకీయ నాయకులు ఉన్నారు కదా, వీళ్ళు నాయకులు అయినారు, ఇంతవరకు స్పందన లేదు కదా.
ఉమ్, ఉమ్,
నేను అదే అంటున్నాను, ఇంతవరకు వాళ్ళు పట్టించుకోవడమే లేదు.
ఉమ్,
ఏ విధంగా ఇప్పుడు ఏ విధంగా అంటే వాళ్ళు పట్టించుకుంటేనే కదా ఇప్పుడు ఏదైనా కానీ జరిగేది. వాళ్ళు అది నిమ్మకు నీరెట్టు మాదిరిగా ఉన్నారు.
ఉమ్,
ఆయన వంగపూడి అనిత గారు ఎస్సీనే, ఆడ ఎమ్మెల్యే నందికొట్కూరు ఎమ్మెల్యే ఎస్సీనే,
ఉమ్. అంటే వీళ్ళు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాదు కాబట్టి
వర్గానికి చెందిన వారు కాబట్టి వీళ్ళు ఈ పక్క పోయేవాళ్ళు.
ఉమ్,
వాళ్ళు ఎస్టీ సంబంధ ఎస్టీ కులానికి సంబంధించిన వారు కాబట్టి వాళ్ళు ఆ కేసుని అణగదొక్కుతున్నారు, బయటికి తేకుండా ఉండారు. ఆ అమ్మాయికి ఇంతవరకు న్యాయమే చేయడం లేదు. వాళ్ళ తల్లిదండ్రులు కానివ్వండి, వాళ్ళకి కానివ్వండి, పైగా వాళ్ళ తల్లిదండ్రుల్ని పోలీస్ స్టేషన్ కి పిలిపించి మళ్ళీ వాళ్ళకి భయభ్రాంతులు గురి చేసి డబ్బు ఏం మీరు బయటికి చెప్పుకున్నా చేసినా మీడియాలు కూడా వాళ్ళు బయటకు వచ్చి చెప్పలేని పరిస్థితి ఈ రోజు కల్పించినారు వాళ్ళు.
ఉమ్. ఇప్పుడు చాలా మంది ఉమ్,
పోలీస్ వ్యవస్థదే మొత్తం, పోలీస్ వ్యవస్థ కూడా అణగదొక్కుతున్నారు, వాళ్ళకి భయభ్రాంతులు గురి చేస్తున్నారు.
ఉమ్,
వాళ్ళు ఉండి కూడా ఆమె ఎంపీ శబరిరెడ్డి గారు అక్కడ ఉన్నా కూడా అసలు వాళ్ళకి న్యాయం అనేది ఎక్కడ జరుగుతుంది? ఎనిమిది తొమ్మిది రోజులైనా కూడా ఇంతవరకు బయటికి తీసుకురాలేదు ఆ కేసు గురించి. అసలు ఊరికే కాలయాపన చేస్తున్నారు. అక్కడ నదిలో ఉందంటారు, మళ్ళీ పోలీస్ డాగ్స్ పిలుచుకొని వచ్చి అది చేసినారు, అందులో పడేసినామన్నారు.
ఉమ్. ఇప్పుడు పోలీసులు కూడా పిల్లల్ని తీసుకెళ్లి మీరు ఎక్కడున్నారు ఎక్కడున్నారు ఆ, అని చెప్పేసి పి- పిల్లల ద్వారా కూడా చెప్పిస్తే ఎక్కడ కూడా శవం లేదని ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్ళినా కూడా అక్కడ లేని పరిస్థితి ఉంది. మరి ఈ శవం అంటే ఈ యొక్క బాలిక వాసంతి యొక్క బాలిక మృతదేహం దొరుకుతుందా దొరుకుతుందంటారా, లేదంటే కనీసం పీసులు అనేటివి కూడా ఏమైనా వచ్చే అవకాశం ఉందంటారా?
వాళ్ళ కఠినంగా వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ నుంచే రాబట్టాలి.
ఇప్పుడు ఇన్ని రోజులు గడుస్తున్నా కూడా
అది వాళ్ళు ఏం చేసినారు అనేది ఇప్పుడు దాంట్లో ఒక తండ్రి ఖచ్చితంగా మేము ఆ కనపడదని ఆయన కథాఖచ్చిగా చెప్తున్నాడు కాబట్టి వాళ్ళ ద్వారానే వాళ్ళు ఆ కేసుని రాబట్టాల, వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళ ద్వారానే వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా వాళ్ళు చేయకోకుండా ఆ మాట ఎందుకంటారు వాళ్ళు?
ఉమ్, ఉమ్.
వాళ్ళు కానీ ఇన్వాల్వ్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ మాట అంటున్నారు. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా బయటికి తీయాలా, లేకుంటే వాళ్ళ వాళ్ళ ఇంటికి కానీ నష్టపరిహారము, వాళ్ళ కుటుంబంలో ఒక ఉద్యోగం ఇప్పించాల, ఒక ఉద్యోగం కల్పించాలని మేము
అంటే వీటన్నిటిని చూస్తుంటే కూడా ఒక దృశ్యం సినిమాని మనం ఏ విధంగా అయితే చూసామో ఆ విధంగా ఆ విధంగానే ఉంది అని అంటారు మీరైతే.
అదే ఆ ఆ విధంగానే ఖచ్చితంగా ఆ విధంగానే అది సరిగా తయారైపోయింది.
ఉమ్, ఉమ్,
అంటే ఆ దృశ్యం చేసినారు, దృశ్యం సినిమాలో ఎట్లా చేసినారో అది అంత మొత్తం కుటుంబం కలిసే, వాళ్ళ కుటుంబాలు ఎన్ని ఉన్నాయో వాళ్ళంతా కుటుంబం కలిసి చేసినట్ల ఉన్నారని అనిపిస్తా ఉంది.
ఉమ్. ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, అదేమంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఎవరైతే బాలికకు వాసంతికి సంబంధించినటువంటి తల్లిదండ్రులను ఆ, కనీసం వాళ్ళు మీడియాకి చెప్పుకోవడానికి కూడా భయ భయభ్రాంతులకు గురవుతున్నారు అంటున్నారు. అయితే ప్రతిసారి వీళ్ళు పోలీస్ స్టేషన్ పిలిచి వాళ్ళని ఇన్వెస్టిగేషన్ పేరుతో వాళ్ళని వేధిస్తున్నారని మీరు చెప్తున్నారు.
వేధిస్తున్నారు. వీళ్ళెందుకు పిలిపిస్తున్నారు ప్రతిసారి వాళ్ళు ఆ అమ్మాయి తల్లిదండ్రులని?
ఉమ్, ఉమ్,
ఆ పాప చిన్న పిల్ల, ఆ పిల్ల తల్లిదండ్రుల్ని ఎందుకు పిలిపిస్తున్నారు?
ఉమ్,
వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళని ఎన్కౌంటర్ ఎన్కౌంటర్ చేసి వారెల్లా వాళ్ళకి అటువంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలి, వాళ్ళ తల్లిదండ్రుల్ని కఠినంగా శిక్షించాలా, వాళ్ళ ద్వారానే ఆ అమ్మాయి ఏమైంది అనేది రాబట్టాల, కేసుని బయటికి రాబట్టాల.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎనిమిది తొమ్మిది రోజులైనా కూడా వాళ్ళు వీళ్ళని పిలిపించి భయభ్రాంతులు గురి చేస్తున్నారు. కానీ వాళ్ళని ఏం చర్య తీసుకోవడం లేదు ఇంతవరకు. వాళ్ళ మీద చర్య ఊరికే అరెస్ట్ చేసి పెడితే ఎట్లా? బయటికి కావాలా కదా, అది ఒక కేసు ఒక దారికి తీసుకురావాల కదా.
అయితే మీరు ఇప్పుడు వరకు కూడా తీసుకొని రానటువంటి బాలికని మరి ఎన్ని రోజుల్లో ఛేదిస్తారని చెప్తారు మీరు? అంటే పోలీసు వ్యవస్థ ఉందంటున్నారా?
ఎక్కడుంది పోలీస్ వ్యవస్థ? ఉంటే ఇంట్లో ఇంత ఎందుకు ఉంటుంది పోలీస్ వ్యవస్థ? సరిగ్గా పని చేయడం లేదు. ఏం చేస్తారు? ఊరికి ఆ డాగ్ని తీసుకొచ్చినారు, ఊరికే చూసినారు, కాలయాపన చేస్తున్నారు, పోతున్నారు. రోజుకొకరు వస్తున్నారు, పోతున్నారు. ఇది ఇంతవరకు బయటికి తీసుకురావడం లే. పోలీస్ వ్యవస్థ యాడుంది? లేదు పోలీస్ వ్యవస్థ. వీళ్ళ గురించి చెప్పాలంటే బాగా ఒక ఇది రాయొచ్చు.
ఇప్పుడు పోలీస్ వ్యవస్థ పక్కన పెడితే కనీసము పొలిటికల్గా ఇప్పుడు మీరు చెప్తున్నారు వంగలపూడి అనిత హోమ్ మినిస్టర్, ఆమె చర్యలు తీసుకోవచ్చు కదా. ఇప్పుడు నేను మేము అంతగా చేస్తామని చెప్పేసి మీడియా ముందు చాలా పెద్ద పెద్ద డైలాగులు కూడా చెప్తుంటారు.
చెప్పింది ఆమె ఫస్ట్. ఆమె ఫస్ట్ అధికారంలోకి వచ్చిన వెంటనే మత్తు, గంజాయి, మటక మా అన్ని మేము ఇది చేస్తాము, మహిళలకి రక్షణ కల్పిస్తామన్నారు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు.
మరి
ఈ అమ్మ అనిత వంగపూడి వంగలపూడి అనితను ఏమో ఆమె పే ఆమె వంగలపూడి అనిత వంగలపూడి అనితను ఆమె ఫస్ట్ వస్తేనే మహిళలకి రక్షణ కల్పిస్తామన్నారు. చిన్న పిల్లల్ని రక్షణ కల్పించలేకపోతున్నారు, బయటికి తీయలేకపోతున్నారు. ఇన్ని రోజులైనా కూడా బయటికి తీయలేకపోతుంది ఆమె. ఒక డిప్యూటీ సీఎం అయ్యి ఆమె ఇంతవరకు బయటికి తీసలే తీయలేకపోతుంది.
కానీ కనీసం మీడియా ముందుకు వచ్చి కూడా
ఏదో ఎక్కడ మీడియా ముందుకు వచ్చి కూడా ఒక్కరు కూడా ముగ్గురున్నా నలుగురున్నా నలుగురు ఆ కుటమి వాళ్ళు అసలు ఇంతవరకు బయటికి వచ్చి చెప్పడిన దాఖలే లేవు. ఆమె శబరి వచ్చింది ఎంపీ, ఊరికే ఒక రోజు వచ్చింది, ఆ ఇంత అన్నం కలిపి ఆ పిల్లలకు పెట్టింది, పోయింది. ఇంకా ఇంకా ఏది ఇంతవరకు వాళ్ళు పట్టించుకుంటే వాళ్ళు ఇంతవరకు ఎందుకు రాజకీయ
అంటే రాజకీయ నాయకులకు ప్రజల యొక్క సమస్యలు అనేటివి కనిపించవు అంటారు మీరు.
కనిపించవు? రాజకీయ నాయకులకి ప్రజా సమస్యలు ఏడ కనిపిస్తున్నాయి? వాళ్ళు వాళ్ళు చూసుకునేకే సరిపోయింది. వాళ్ళు వాళ్ళు చేసుకొని వాళ్ళది వాళ్ళని చూసుకునే సరిపోయింది. ప్రజలకి ఏడ రక్షణ కల్పిస్తున్నారు? ప్రజా వ్యవస్థలో ఏడ చూస్తున్నారు? చిన్నపిల్లలకి రక్షణ రక్షణ అంటున్నారు. ఏది రక్షణ? మహిళలకి ఆమె చేస్తాననింది, ఏది రక్షణ చేసింది? ఇంతవరకు అయింది ఏది? ఒక ఒక్కరన్నా ఇంతవరకు?
ఇప్పుడు పో మామూలుగా అయితే పోలీస్ స్టేషన్ల ముందు కూడా పెద్ద ఆందోళన చేస్తున్నారు కుల సంఘానికి సంబంధించిన వాళ్ళు కానీ, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ పోలీసు స్టేషన్ల ముందరనే ఆందోళన చేస్తున్నారు. ఆ అమ్మాయి ఎన్ని రోజులకు దొరుకుతుంది అని. మరి ఆ అమ్మాయి వస్తుందంటారా?
అదే హిస్టరీగా మారింది. అమ్మాయి వస్తుందా రాదా అనేది వాళ్ళు వాళ్ళు ఏం చేసినారనేది వాళ్ళకే తెలియాలి. అది వాళ్ళకి ఖచ్చితంగా తల్లిదండ్రులని ఫస్ట్ తల్లిదండ్రులని శిక్షించాలా, వాళ్ళ ద్వారానే రాబట్టాలా, వాళ్ళ ద్వారానే రాబట్టాలా. ఆ పిల్లలు చిన్న పిల్లలు దాంట్లో ఉన్నారు అంటున్నారు, పెద్ద పిల్లలు ఉన్న ఆ పిల్లోడు టెన్త్ క్లాస్ పిల్లోడికి వానికి అంతా అంతా అవగాహన ఉంటది ఖచ్చితంగా. లేకుంటే ఆ వాళ్ళు వాళ్ళే మా కఠినంగా అంటున్నారు కదా, వాళ్ళ అమ్మాయిని రాదు మృతదేహం కనిపించదని అంటున్నారు కాబట్టి వాళ్ళు ఏమన్నా చేసిండొచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు ఏమన్నా చేసిండొచ్చు అని
అంటే పెద్ద ఇప్పుడు గ్రామంలో మొత్తానికైతే చర్చనీయాంశంగా అది మారింది. అంటే ఒక తెలుగు రాష్ట్రాల్లోనే ఒక ముచ్చుమర్రి అనేది ఒక ఒక పెద్ద స్థాయిలో నిలబడి
నిలబడిపోయింది, చరిత్రలో నిలబడిపోయింది, చరిత్రలో నిలబడిపోయింది అది. వీళ్ళు చేస్తారా, యాడ చేస్తున్నారు, చేయడం లేదు. వీళ్ళు ఇంత అధికారం రాజకీయ నాయకులు ఉన్నా మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు కానీ అసలు ఒక్కరు కూడా పట్టించుకోవడం లేదు ఆ కేసు గురించి.
మరి ఇప్పటివరకు అయితే అమ్మాయి బాడీ యొక్క కనీసం ఒక అంగుళం కూడా అంటే ఏది కూడా దొరకలేదు.
దొరకలేదు.
మరి ఫ్యూచర్లో దొరుకుతుందని మీరు ఏమన్నా అనుకుంటున్నారా?
దొరకాల, దొరికి వాళ్ళు అదృశ్యం చేస్తే ఎక్కడ దొరుకుతుంది అది? వాళ్ళు ఏడ ఇప్పుడు ఎనిమిది రోజులు ఉన్నా కానీ వాళ్ళు బయటికి తీయలేకుంటే ఇంకెక్కడ తీస్తారు ఇది? ఇంకా కేసు ఇట్లనే కాలయాపన చేసి మా నీరు గార్చేస్తున్నారు.
అంటే మొత్తానికైతే నీరు గారు చేస్తున్నారు అంటే పోలీసు వ్యవస్థ కానీ రాజకీయ వ్యవస్థ కానీ.
మా పోలీసు వ్యవస్థ కానీ రాజకీయ వ్యవస్థ కానీ నీరు గారుస్తున్నారు, బయటికి రానియడం లేదు వాళ్ళు అసలు.
ఒకవేళ వాళ్ళు బయటికి రానియకపోతే ప్రజా సంఘాలుగా మీరు మహిళా సంఘాలుగా మీరు ఏం చేయబోతున్నారు?
పెద్ద
భవిష్యత్తు కార్యాచరణ ఏమిటి?
భవిష్యత్తు కార్యాచరణ మేము అందరు ప్రజా సంఘాలంతా కలిసి వీళ్ళకి అధికారుల దృష్టికి వాళ్ళు వాళ్ళు లేకోకుండా వాళ్ళకి మేము పెద్ద ఎత్తున వాళ్ళ మేము పెద్ద ఎత్తున చేస్తాము ధర్నాలు కానీ ఏదన్నా కానీ ఆ పాపకి తల్లిదండ్రులకి ఆ అమ్మాయి తల్లిదండ్రులకి ఆ అమ్మాయికి న్యాయం న్యాయం జరిగే వరకు మేము పోరాడతాము.
అంటే రోజులు గడుస్తున్న కొద్దీ ఈ కేసు యొక్క పూర్వపరాలు కూడా నీరు గారిపోయే పరిస్థితి ఉంది.
పరిస్థితి
కానీ రోజులు గడిచే కొద్దీ అంటే మీరు చేసే ఉద్యమాలు కూడా నీరు కారిపోయే అవకాశం ఉందని ప్రజలు కూడా అనుకుంటున్నారు. మరి మీరు వారికి ఎటువంటి భరోసా కల్పిస్తారు?
కల్పించాల వాళ్ళకి, వాళ్ళకి న్యాయం జరగ న్యాయం జరగాలని మేము కూడా ప్రజా సంఘాలంతా కూడా ఎటువంటి భరోసా కల్పిస్తామా ఆమెకి అని అంటే మేము వాళ్ళు చెప్పినట్లు ఇప్పుడు ఏదంటే ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ ఆ కుటుంబంలో ఒకరికి ఏదన్నా ఉద్యోగం కల్పించాలా, ఆమె వాళ్ళకి నష్టపరిహారము ఏదన్నా చెల్లించాలా, ఆ అమ్మాయి ఇది విడుచుకోకుండా కాలయాపన చేయకోకుండా ఖచ్చితంగా ఆ అమ్మాయి మృతదేహం కనపడేలాగా వీళ్ళు వాళ్ళు కనీసం ఆ మృతదేహం అన్నా మా కళ్ళకు చూపియండి, మేము అంత మేము కళ్ళతో అన్నా చూస్తాం మా అమ్మాయికి అని వాళ్ళు తల్లిదండ్రులు వాళ్ళు ప్రాధేయపడుతున్నారు.
అంటే ఎటువంటి భరోసా కల్పిస్తారు వాళ్ళకు?
వీళ్ళు పోలీసు వ్యవస్థ కూడా వాళ్ళు అసలు ఏం పట్టించుకోవడం లేదు, రాజకీయ నాయకులు ఏం పట్టించుకోలేదు. మేము వాళ్ళకి భరోసా కల్పిస్తాము, ఇప్పుడు ఏదన్నా కానీ వాళ్ళకి న్యాయం జరిగే వరకు మేము పోరాడతామని పైకి లేఖ రాసి ఏదన్నా అక్కడి వరకు ఆమె వాళ్ళ వరకు దృష్టికి తీసుకుపోయి వాళ్ళకి తల్లిదండ్రులకి న్యాయం చెయ్యాలనే మేము కోరుకుంటాం.
ఓకే, ఇప్పుడు మనకు మహిళా సంఘం నంద్యాల జిల్లాకు చెందినటువంటి ఒక మహిళా సంఘం నాయకురాలు, జిల్లా అధ్యక్షులు వారికి భరోసా కల్పించేంత వరకు అయితే మేము పోరాటం చేస్తామని చెప్తున్నారు. అయితే ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టర్ కూడా వీరు ఖచ్చితంగా వీళ్ళు మీడియా ముందుకు వచ్చి వాళ్ళకి ఏం జరిగింది, అమ్మాయి ఉందా లేదా అనే విషయాన్ని కూడా వీళ్ళు ఖచ్చితంగా బయట పెట్టాలని చెప్పేసి మహిళా సంఘాలు కూడా పెద్ద ఎత్తున కూడా వాళ్ళు కోరుకుంటున్నారు.
లేదా మీరు బయటికి తేవాలా?
అది ఆ ప్రభుత్వాలు మారినా కూడా వీళ్ళ యొక్క మహిళలకు ఎటువంటి భద్రతా భావం అనేది లేకోకుండా ఆ, పోతుందని చెప్పేసి మహిళా సంఘం నాయకురాలు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు తిరిగి రాని మహి బాలిక వాసంతి తిరిగి రావాలని ఆ, ప్రజా సంఘాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి మహిళా సంఘం నాయకురాలు షమీం బేగం కానీ కోరుకుంటున్నారు. అదేవిధంగా ఆ అమ్మాయి క్షేమంగా తిరిగి రావాలని వైజిఎన్ న్యూస్ ఛానల్ తరపున ఆ, మేము కూడా కోరుకుంటున్నాం. అమ్మాయి క్షేమంగా వసిస్తు వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాము. అమ్మాయి క్షేమంగా వచ్చి తల్లిదండ్రులను సంతోషపెట్టే విధంగా కూడా ఆ, ఉండాలని కోరుకుంటున్నాం.